నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ తోటకూర అలాగే మామిడికాయతో పప్పు. రైస్లోకే కాదండి, ఇది చపాతీ పుల్కాల్లోకి కూడా చాలా చాలా సూపర్ కాంబినేషను. మరి దోశల్లో కూడా చాలా బాగుంటుంది. దోశల్లోకి ఒకసారి ఈ విధంగా ఆకుకూర పప్పుతో టేస్ట్ చేసి చూడండి. మరి టిఫిన్స్తో పాటు రైస్లో కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. మామిడికాయ దొరికే సీజన్లో అయితే తోటకూర కానీ పాలకూర ఇటువంటి వాటిల్లో మామిడికాయ కాంబినేషన్తో పులుపు ట్రై చేయండి, నిమ్మకాయ చింతపండు బదులుగా. మీరే చెప్తారు సూపర్గా ఉందని. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ తోటకూర పప్పు చేస్తున్నానండి. ఇక్కడ నేను పప్పు కందిపప్పు ఒక కప్పు వరకు కడిగి ఇందులోకి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ఇక తోటకూర మీడియం సైజ్ది ఒక కట్ట తీసుకున్నాను. అలాగే టమాటో పెద్దది ఒకటి, దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇందులోకి పులుపు కోసం అయితే నిమ్మకాయ కానీ అలాగే చింతపండు కానీ వేయట్లేదండి. ఇందులోకి మామిడికాయ ముక్క తీసుకున్నాను. చూసారు కదా, మీడియం సైజుగా ఇంత చిన్న ముక్క, ఒక సైడ్ చిన్న కాయకి ఒక సైడ్ తీసుకున్నాను. మరి ఇక్కడ తాలింపులో వేస్తున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడ పప్పు ఉడికించేటప్పుడు అయితే ఇందులోకి టమాటోలు అలాగే కట్ చేసి పెట్టుకున్న తోటకూర మొత్తం కూడా వేసేస్తున్నాను. ఇందులోనే మామిడికాయ ముక్కని తొక్కతో సహా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మరీ చిన్నగా కాకుండా ఒక వన్ ఇంచు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను నేను. ఎక్కువ పులుపు లేదండి, ఈ మాత్రం పులుపు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను ఇంత ముక్క వేసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే అందులో సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. మీడియం ఫ్లేమ్లో నుంచి ఆరు వరకు విజిల్స్ రానిస్తున్నాను. ఆవిరంతా అయిపోయిన తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ నేను పప్పు అంతా ఉడికిందో లేదో చూస్తున్నాను చూడండి. పప్పు అంతా కూడా మెత్తగా అయిపోయింది. గరిటతో మెదిపితే చాలు, మామిడికాయ కూడా ముక్క మెత్తగా వచ్చేసింది. ఆకంతా కూడా ఒకసారి కలుపుతున్నాను పప్పులో. ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. వేరే పాన్లో తాలింపు పెట్టేస్తున్నాను. ముందు తాలింపులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడైతే నేను తాలింపులోకి ఆయిల్ తీసుకున్నానండి, మూడు టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అన్నీ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా.
తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, కొంచెంగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి. ఇక్కడ సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడ ఈ లోపలే పప్పులోకి ఉప్పు, పసుపు కూడా వేసేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసానండి. ఇక్కడ ఒక స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. ఒకసారిగా కలుపుకుంటున్నాను మొత్తం. ఇక్కడ చూడండి, రెండు నిమిషాల తర్వాత తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి పప్పు, ఇది పప్పులోకి కలిపేస్తున్నాను ఈ తాలింపు అంతటిని. ఈ పప్పు బౌల్లో మొత్తం కూడా కుక్కర్లో కలిపేసుకుంటున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచానండి. ఇందులోకి కొంచెం వాటర్ వేస్తున్నాను. పప్పు కొంచెం గట్టిగా కావాలి అనుకునే వాళ్ళకైతే ఇలాగే ఉంచేసుకోవచ్చు. కొంచెం జారుగా కావాలనుకునే వాళ్ళకి కొద్దిగా వాటర్ అయితే మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. చూసారు కదా, పప్పు రెడీ అయిపోయింది. ఇష్టపడే వాళ్ళు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొత్తిమీరని స్కిప్ చేసేస్తున్నాను. మామిడికాయ ఫ్లేవర్ అంతా కూడా తగ్గిపోతుంది, కొత్తిమీర వేస్తే డామినేట్ అయిపోతుంది, అందుకని చెప్పేసి స్కిప్ చేస్తున్నాను. ఇదైతే మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ పుల్కా కాంబినేషన్లో కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా, తోటకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా కాంబినేషన్తో అయితే చాలా సూపర్గా ఉంటుందండి రైస్లోకి, అలాగే చపాతీ పుల్కాల్లో కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.